కరీంనగర్ నగర మేయర్ వై సునీల్ రావు కేంద్ర మంత్రి బండి సంజయ్ని కలవడం వెనుక పెద్ద పథకమే వేశారని కాంగ్రెస్ కార్పొరేటర్లు విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తనపై వచ్చిన అవినీతి ఆరోపణలపై జరుగుతున్న విజిలెన్స్ విచారణ నుండి తప్పించుకోవడానికి పాలకవర్గ సభ్యులతో కలిసి మేయర్ సునీల్ రావు కేంద్రమంత్రి బండి సంజయ్ని కలిశారని, గడిచిన 4 సంవత్సరాలలో మున్సిపల్ అభివృద్ధి కోసం ఒక రూపాయి కేంద్ర నిధులు తీసుకురాలేదని బండి సంజయ్పై విమర్శలు చేసినారని అన్నారు. తన వ్యక్తిగత ప్రతిష్ట పెంచుకోవడానికే కేంద్ర మంత్రిని కలిశారని విమర్శించారు.
ఏదైతే మున్సిపల్ మేయర్ పాలకవర్గ సభ్యులను తీసుకొని మరి బండి సంజయ్ని కలిసిండో అది ఆయనే అవినీతి విజిలెన్స్ ఎంక్వైరీ తప్పించుకోవడానికి, దానికెళ్ళి బయటపడడానికి, మరి ఆయన వ్యక్తిగత ప్రతిష్ట పెంచుకోవడానికి మాత్రమే నిన్న బండి సంజయ్ కలవడం జరిగింది. ఏ విధంగా అంటే గడిచిన 4.5 సంవత్సరాల నుండి కూడా కరీంనగర్ మేయర్ సునీల్ రావు గారు బండి సంజయ్ గారిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి ఒక్క నిజమేనా ఆ సందర్భాలనే అది బయటపడడానికి నిన్న మీరు కలవడం జరిగింది. అయ్యా, దాంతో పాటుగా ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు గడిచిన వారంలో రివ్యూ చేయడం జరిగింది మున్సిపల్పై. మరి మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే కార్పొరేషన్కు నిధులు ఇవ్వగలుగుతుంది. స్టేట్ ప్రభుత్వం బండి సంజయ్ కేంద్ర మంత్రి గారిని మీరు కలవడం జరిగింది. అయ్యా, మీరు ఏ పని చేసినా కానీ మీ స్వలాభం లేనిది మీరు ఏ పని చేస్తలేరు. దీనిలో కూడా పాలక వర్గ సభ్యులను పక్కాగా తప్పుదోవ పట్టించి మీ వ్యక్తిగత ప్రతిష్ట పెంచుకోవడం మాత్రమే మీరు తీసుకుపోయినరు. దీనిలో ఎటువంటి కూడా మున్సిపల్కు ఆయన అభివృద్ధి చేసే అవకాశమే లేదు. అది అందరికీ ప్రస్ఫుటంగా తెలుస్తూనే ఉన్నది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.